Hi viewers, రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఈరోజు విన్ విన్ సిచ్యువేషన్ వైజ్ ముందుకెళ్తున్న విధానం చూసి చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఇది కదా నేను కోరుకున్న మార్పు అనిపిస్తుంది. ఏపీలో ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉన్నాయంటే మన దగ్గర ఉన్నాయో లేదో చూడండి. ఏపీకి ఏదైనా కంపెనీలు వస్తున్నాయంటే మన దగ్గర వస్తున్నాయో లేదో చూడండి. ఏపీలో పలానా పథకం అంట మన దగ్గర ఉందా లేదో చూడండి. అలాగే తెలంగాణలో పలానా పథకం అంట మన దగ్గర ఉందా లేదో చూడండి. ఏపీలో తెలంగాణ వాళ్ళు ఉద్యోగులకి ఎంత ఇస్తున్నారంట, మనం ఎంత ఇస్తున్నాం. తెలంగాణలో పిల్లలకి ఎలా చేస్తున్నారంట, మనం ఎలా చేస్తున్నాం. అటు ఇటు ఇద్దరు పోటాపోటీ. ఇప్పుడు ఏపీలో కొద్ది రోజుల క్రితం ఇంటర్మీడియట్ ప్రభుత్వ ఇంటర్మీడియట్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో అక్కడ మధ్యాహ్న భోజన పథకాన్ని పెట్టారు. ఇక్కడ తెలంగాణలో కూడా ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులకి ఏది గవర్నమెంట్ కాలేజెస్లో వారికి మధ్యాహ్న భోజన పథకాన్ని ఇంప్లిమెంట్ చేయండి అన్నారు. విధి విధానాలు ఎలాగా, ఫుడ్ మెనూ ఎలాగా, ఎవరెవరికి ఎంతెంత, ఎలా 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 టెండర్లు వేయాలి, ఎవరికి ఇద్దాం ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు తెలంగాణ కూడా అడుగైపోతా అన్నారు. సో ఇక మీదట ప్రభుత్వ కాలేజీలో ఇంటర్ చదువుకునే పిల్లలు మధ్యాహ్నం లంచ్కి బాక్స్ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. హ్యాపీగా మీకు గవర్నమెంటే పెట్టింది. అది కూడా క్వాలిటీ ఫుడ్ తెలంగాణలో ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో పెడుతూనే ఉన్నారు.